ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ మరో కీలక చట్ట సవరణ బిల్లుకు ఆమోద ముద్ర వేసింది. ఆంధ్రప్రదేశ్ భూ హక్కుల పట్టాదారు పాస్ పుస్తకాల చట్ట సవరణకు అసెంబ్లీ ఆమోదం. అప్పిలేట్ అథారిటీని జిల్లా రెవెన్యూ అధికారుల నుంచి ఆర్డీఓలకు మారుస్తూ చట్ట సవరణ చేశారు. చట్ట సవరణ బిల్లును సభలో ప్రవేశపెట్టారు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్. నాలుగు లక్షలకు పైగా భూ వివాదాల అప్పీళ్లు పెండింగ్లో ఉన్నాయన్నారు మంత్రి. చట్ట సవరణ వల్ల అప్పీళ్లు త్వరగతిన క్లియర్ అవుతాయని స్పష్టం చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ భూమి హక్కుల పట్టాదారు పాస్ పుస్తకము సవరణ బిల్లును రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ సభలో ప్రవేశపెట్టడం, ఆంధ్రప్రదేశ్ భూ హక్కుల పట్టాదారు పాస్ పుస్తకాల చట్ట సవరణకు అసెంబ్లీ ఆమోదం తెలపడం జరిగిపోయాయి. అపిలేట్ అథారిటీని జిల్లా రెవెన్యూ అధికారుల నుంచి ఆర్డీఓలకు మారుస్తూ చట్ట సవరణ చేశారు.